వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 26వ వచనము చదువుకుందాం. దేవుని పోలినవాడు ఎవడనూ లేడు, ఆయన నీకు సహాయము చేయుటకై ఆకాశ వాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘ వాహనుడగును. ఈ విషయాలు చెప్తా ఉన్నాడు. మోషే ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి రాస్తా ఉన్నాడు. ఇశ్రాయేలీయులు సురక్షితంగా నివసించెదరు ఈ అధ్యాయంలో చెప్తా ఉన్నాడు. ఈ 33 అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలు సురక్షితముగా నివసించెదరు. ఎందుకు సురక్షితంగా నివసించారంటే దేవుని పోలినవాడు ఎవడూ లేడు. అంటే మన దేవుణ్ణి పోలినవాడు ఎవడనూ లేడు. ఎందుకు లేడంటే ఆయన నీకు సహాయము చేయుటకై ఆకాశ వాహనుడై వచ్చును అంటున్నాడు. చూడండి ఎంత అద్భుతము. ఆయన సహాయం చేయటానికి ఎలా వస్తున్నాడంటే ఆకాశ వాహనుడై వచ్చును అంటున్నాడు. ఆకాశంలో ఎగురుతున్న వాహనాలు మనం చూస్తాం, భూమి క్రింద నడుస్తున్న వాహనాలు చూస్తాం, సముద్రం మీద నడుస్తున్న వాహనాలు చూస్తాం. కానీ ఆకాశమే వాహనానిగా చేసుకున్న దేవుడు ఎవరంటే ఆయన్నే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఇప్పుడు ఆయన నీకు సహాయం చేయటానికి ఆకాశవాహనుడై నీ దగ్గరికి వస్తున్నాడు. ఏ ఆపదతో ఉన్నావో, ఏ సమస్యతో ఉన్నావో, ఏ బాధతో ఉన్నావో ఆయన సహాయము చేయటానికి నీ వద్దకు వస్తూ ఉన్నాడు. ఎలా వస్తున్నాడో కొన్ని విషయాలు మనము ఈ పూట నేర్చుకుందాం. ఆయన యొక్క ప్రేమ ఎంత గొప్పది, ఆయన కృప ఎంత గొప్పదో మనకు కనబడుతుంది. ఆయన ఆకాశము నుండి దేవుడు ఎందుకు వస్తున్నాడు, ఏంటి ఆయన చేసే సహాయం అనేది మనం చూద్దాం. ఆ సహాయాన్ని మరి నీవు కూడా పొందుకోవాలని దేవుడు కోరుతా ఉన్నాడు. దేవుడు కోరుతా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మాట్లాడుతున్న మాట ఎంత అద్భుతమైన మాటో మనం లూకా సువార్త 10వ అధ్యాయంలో మనం చూద్దాం. లూకా సువార్త 10వ అధ్యాయంలో 33వ వచనం చదువుకుందాం. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు, అతడు పడి ఉన్న చోటికి వచ్చి. ఎవరు ఈ సమరయుడు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు.
అతడు పడియున్న చోటికి వచ్చాడు. అంటే నీవు నేను ఏ పాపమైన స్థితిలో, అంధకారమైన స్థితిలో, వ్యాధుల్లో, కష్టాల్లో, పేదరికంలో పడి ఉన్నామో అక్కడికి యేసు ప్రభు ఆ చోటికి వచ్చి, ఎందుకంటే అతన్ని దొంగలు బాగా కొట్టారు, కొట్టి బట్టలను లాగేసుకున్నారు, కొన ప్రాణంతో అతన్ని పడేసి వెళ్ళిపోయారు. కానీ అక్కడ చూస్తున్న లేవీడు వచ్చాడు, పట్టించుకోలే. యాజకుడు వచ్చాడు, పట్టించుకోలే. కానీ సమరయుడు వచ్చి దగ్గరికి పోయి ఎంత అద్భుతమో చూడండి. అతన్ని చూశాడు, అతని మీద జాలి పడ్డాడు. చూసారా, మన దేవుడు దగ్గరికి వచ్చి చూసి మర్చిపోయే దేవుడు కాదు. ఎందుకో తెలుసా? జాలి గల దేవుడు ఆయన, కృపా కనికరం గల దేవుడు, ప్రేమ స్వరూపి. కాబట్టి అంత గొప్ప దేవుణ్ణి కలిగిన మనం మొట్టమొదటి ఏం చేస్తానంటే అతన్ని చూచి అతని మీద జాలిపడ్డాడు. నీ దగ్గరికి వాహనం ఎక్కి ఎందుకు వస్తున్నాడంటే నిన్ను చూసి జాలి పడుతున్నాడు. ఏ ఇబ్బందులో ఉన్నావో, ఏ ఇరుకులో ఉన్నావో, ఏ సమస్యలో, ఏ బాధలో ఉన్నావో వాటన్నిటిని దేవుడు చూస్తున్నాడు. చూసి నీ దగ్గరికి వచ్చి జాలిపడి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం మొట్టమొదటిది. రెండోది అక్కడ ఏం చేశానంటే మనం చూస్తున్నప్పుడు నూనెయు ద్రాక్షరసమును పోసి అతని గాయములు కట్టి, రెండోది గాయాలు కడుతున్నాడు. మనం చూస్తూ ఉంటే గుండె చెదిరిన వారిని గాయములు కట్టును అని 147వ కీర్తనలో మనకు కనబడుతూ ఉంది. గుండె చెదిరిపోతున్న వారిని గాయాలు ఏం చేస్తారంటే ఆయన కడతాడు, కట్టే దేవుడు అని బైబిల్ సెలవిస్తాం. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి పూటకులవాని ఇంటికి తీసుకొని పోయి అతని పరామర్శించాను. చూసారా, అంటే ఎంత అద్భుతమో చూడు. అతను చోటికి వచ్చాడు, అతని మీద జాలిపడ్డాడు, అతని గాయములు కట్టాడు, అతన్ని పరామర్శించాడు. అంత అద్భుతమైన దేవుడు మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఈ దేవుణ్ణి నీవు వదలక, విడవక, సమస్యలు బాధలు వచ్చినప్పుడు చూడకుండా, వాటిని పట్టించుకోకుండా దేవుని వైపు చూస్తూ <clears throat> దేవుని మీద ఆధారపడుతూ ముందుకు నడుస్తున్నప్పుడు అద్భుతంగా ఏమవుతుందంటే ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరుతుంది. అందుకే దేవుడు సహాయకుడిగా మనకు ఉన్నాడు. దేవుడు సహాయకుడిగా మనకు ఉన్నాడు. తర్వాత రెండోది, పరిశుద్ధాత్ముడు కూడా మనకు సహాయం చేస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనం, మన బలహీనతను చూసి మనకు సహాయం చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఎట్లా ప్రార్థన చేయాలో మనకు తెలీదు, ఆయన్నే మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు పరిశుద్ధాత్ముడు.
మూడోది, యేసుక్రీస్తు ప్రభువారు కూడా సహాయం చేస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 6వ వచనం. కాబట్టి ప్రభు నా సహాయకుడు, నేను భయపడను, నరమాత్రులు నన్ను ఏమి చేయగలరని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాం. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తున్నాడు. మనం ధన్యులం. మనం తీర్మానం చేసుకుందాం. విన్న వాక్యాన్ని బట్టి కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిద్దాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగును గాక. ఈ మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. మాకు సహాయం చేయడానికి ఆకాశ వాహనం ఎక్కి వస్తున్నాడు, మీరు వాగ్దానం ఇచ్చారు. అందుకు నీకు వందనాలు. ఆ వాగ్దానం మా జీవితంలో మీరు నెరవేరుస్తారని విశ్వసిస్తూ, ప్రార్థిస్తూ, కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.